హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒకరోజు మేము ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళిన రోజు అండి ఇది. తర్వాత అక్కడ ఒక ప్లాట్లలో వెళ్ళినాము. అక్కడ చాలా బాగుంటుంది వాకింగ్ చేయడం. అంత ప్లేసెస్ మొత్తం అన్నీ తిరిగి చూసుకోవచ్చు. చాలాసేపు మంచిగా ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేసి చాలా మంచిగా అనిపించింది. అక్కడ పిల్లలు ఒక అబ్బాయి చెట్లకు వాటర్ కొడుతుండు. అంటే అక్కడ చెట్లు పెంచుతారు కదా ప్లాట్ల కోసం అమ్మడం కోసము. అయితే మా సార్ అక్కడికి వెళ్ళి నేను కొడతారు అబ్బాయి అని అబ్బాయి దగ్గర నుంచి తీసుకుండు వాటర్ పైపు. సరదాగా కొద్దిసేపు వాటర్ది కొట్టి ఒక రెండు మూడు చెట్లకు అట్లా కొట్టి తర్వాత అబ్బాయితో కొద్దిసేపు మాట్లాడాము. నువ్వెందుకు కొడుతున్నావు బాబు అంటే, ఆ బాబు సిక్స్త్ క్లాస్ చదువుతుండంట. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అక్కడ పని చేస్తాడంట. కానీ ఈరోజు అబ్బాయిని కొట్టమంటే సరేలే అని అబ్బాయి నీళ్ళు వాటర్ కొడుతుండు, వాటరే కదా అని చెప్పి కొడుతుండు. తర్వాత మేము ఇక చాలాసేపు తిరిగి వచ్చే తిరిగి వచ్చేటప్పుడు అక్కడ కొన్ని చాలా పిల్లలు ఎక్సర్సైజ్ చేసిన బాబు ఆ బాబు ఎక్సర్సైజ్ చేసిండు చూడండి, ఎక్సర్సైజ్ చేస్తుండు. తర్వాత కొన్ని చేశాడు కానీ అంత పర్ఫెక్ట్ అయితలేదు. తర్వాతకి ఇక మళ్ళీ రిటర్న్ అయ్యాము. వచ్చేటప్పుడు అక్కడ ఒక పెద్ద అయ్యప్ప గుడి కడుతురు, చాలా బాగా కడుతురు అండి. ఇంకా ఓపెనింగ్ కాలేదు. ఆ గుడి దగ్గర కొద్దిసేపు ఆగి లోపలంతా నేను కొంచెం సేపు అలా ఫోటో దిగాను. ఒక కొంచెం క్లిప్ తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణమై వచ్చాము. వచ్చేటప్పుడు ఇది చూడండి, ఇదే గుడి మొత్తం ఒకసారి తిరిగి చూస్తున్నా, ఇంకా వేయట్లేదు. తర్వాత వచ్చే దారిలో ఇది దర్గా. ఇప్పుడు రంజాన్ సీజన్ కదండి, అందుకోసమే చాలా బాగా అలంకరణ చేశారు. ఇది నేరేడు చెట్ల దగ్గర, గుడి దగ్గర, మంచి దర్గా దగ్గర బాగా అలంకరణ చేసిన తర్వాత మా బాబు ఒక జ్యూస్ తాగాడు. రోడ్డు మీదకి వెళ్ళాము. వచ్చి తిరిగి ఇంటికి వచ్చేసాం. Thank you for watching. కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను చూడండి.